మనుషులు తెల్లవారి లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు పాపాలు చేస్తుంటారు. ఈ పాపాలు ఎవరు చూడరు అనుకుంటారు, కానీ ఇదంతా భ్రమ. మనలోనే ఓ ప్రాణి దాగి ఉంది. ఆ ప్రాణిని సృష్టించింది సృష్టికర్త బ్రహ్మ. మనం చేసే ప్రతి పాప పాపపు పనికి లెక్క కట్టి చిట్టా తయారు చేస్తుంది. ఆ పాని ఆ ప్రాణి పేరే చిత్రగుప్త అని గరుడ పురాణం చెబుతుంది. దీపావళి రెండో రోజు యమద్వీపం ఉంటుంది. ఆ రోజు చిత్రగుప్తుడి పుట్టినరోజు నిర్వహించే ఆచారం ఉన్నది. దీన్నే బాయ్ దూజ్ అంటారు ఉత్తరాది వారు. చిత్రగుప్తుడికి ఇష్టమైన రోజు బుధవారం. రాముడు సైతం చిత్రగుప్తుడిని కొలిచినట్లు పురాణము, ఇతిహాసాలు చెబుతున్నాయి. అందుకే రాముడు రాజ్యమేలిన అయోధ్యలో చిత్రగుప్తుడి దేవాలయం ఉన్నది. స్వయంగా రాముడే ఇక్కడ పూజలు చేసినట్లు ప్రతీతి. దీన్ని ధర్మహరి చిత్రగుప్త దేవాలయం అంటారు. ఆయనకి ఉద్దేశించిన చిత్రగుప్తుని నోము ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేసి తీరాలని చెబుతారు. ఆ నోముకి సంబంధించిన కథ, విధి విధానాలు చూద్దాం, చదువుదాం రండి. చిత్రగుప్తుని నోము కథ. పూర్వం ఒకానొక రాజ్యంలో రాజు భార్య, మంత్రి భార్య ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఇద్దరు కలిసి నోములు నోచుకునే నోచుకుంటూ ఉండేవారు. రాజు భార్య మాత్రం చిత్రగుప్తుని నోము మర్చిపోయింది. మంత్రి భార్య నోము నోచుకున్నది. కాలక్రమంలో వారిద్దరూ చనిపోయారు. చిత్రగుప్తుడు మంత్రి భార్యకు స్వర్గాన్ని, రాజు భార్యకు నరకాన్ని కలగజేశాడు. రాజు భార్య, నేను కూడా మంత్రి భార్య లాగానే అనేక నోములు నోచాను, కానీ ఆమెకి స్వర్గం, నాకు నరకం ఎందుకు కలిగాయని చిత్రగుప్తుడిని ప్రశ్నించింది. అందుకు చిత్రగుప్తుడు సమాధానమిస్తూ, ఓ తరణిమాని, నువ్వు చిత్రగుప్తుని నోము మర్చిపోయావు. అన్ని నోములు నోచిన స్థిరమైన చిత్రాన్ని అనుగ్రహించే ఆ నోమును మరిచిన ఫలితమే నీకు నరకం అని చెప్పాడు. అప్పుడు రాజు భార్య, స్వామి, నన్ను అనుగ్రహించి భూలోకానికి పంపించు, నేను చిత్రగుప్తుని నోము నోచుకొని వస్తాను అని ప్రార్థించింది. అప్పుడు చిత్రగుప్తుడు సరేనని ఆమెను భూలోకమునకు పంపించారు. భూలోకమునకు వచ్చిన మహారాణి భక్తి శ్రద్ధలతో ఆ నోమును నోచుకొని తిరిగి చిత్రగుప్తుని వద్దకు చేరుకుంది. అప్పుడు చిత్రగుప్తుడు ప్రసన్నుడై ఆమెకు స్వర్గలోక ప్రాప్తిని అనుగ్రహించాడు. చిత్రగుప్త నోము ఎవరు చేసుకోవచ్చు అంటే స్త్రీలు పురుషులు ఇద్దరు చేసుకోవచ్చు. కానీ నోములు స్త్రీల కోసం విశేషంగా చెప్పబడ్డాయి. ఈ వ్రతం చేసుకోవడం వలన సమస్త పాపాలు తొలగి సమస్త సంపదలు లభిస్తాయి. చిత్రగుప్తుడు నోము నోచుకోవడానికి ఏమేం కావాలంటే వేదాలలో కూడా చిత్రగుప్తుడి గురించి ఉన్నది. ఉత్తర భారతీయులు చేసే చిత్రగుప్తుడి పూజల్లో పెన్ను, పేపరు, ఇంకు, తేనె, వక్క పొడి, అగ్గిపెట్టె, చక్కెర, గంధము, చెక్క, ఆవాలు, నువ్వులు, తమలపాకులు ఉంటాయి. దక్షిణ దక్షిణ భారతీయులు చేసే చిత్రగుప్తుడి పూజలో ఎద్దు తొక్కని వడ్లు, ఎర్ర గుమ్మడి పండు, కట్ కట్లు లేని గంప మొదలైన విశేష ద్రవ్యాలు ఉంటాయి. న్యాయము, శాంతి, అక్షరాస్యత, విజ్ఞానము ఈ నాలుగు గుణాలు పొందడానికి చిత్రగుప్తుని ఆరాధన విశేషంగా చెప్పబడింది. వాటిని ప్రతిబింబించే ద్రవ్యాలే ఆయన పూజ సామాగ్రిలో ఉంటాయి. నోమును ఇలా మొదలు పెట్టాలి. మొదటిసారి మాఘ సప్తమి నాడు లేదా మహాశివరాత్రి నాడు నోము పట్టుకోవాలి. ప్రతి సంక్రమణం నాడు నోమును నోసుకోవాలి నోచుకోవాలి. చివరికి మకర సంక్రమణం నాడు ఉద్యాపన చేసుకోవాలి. మొదటి నెలలో కానీ, మధ్యలో కానీ, చివర కానీ ఎవరికి వీలును బట్టి వారు ఉద్యాపన చేసుకోవచ్చు. బంగారు ప్రతిమలు, సువర్ణ సంకల్పము, గోదానము, వర్ణ వస్త్రదానాలు, దశదానాలు, షోడశ మహాదానాలు, ముప్పై మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టుకోగలిగిన వారు ఆ విధంగా చేసుకోవచ్చు. ఆర్థిక స్తోమత లేనివారు పరమేశ్వరుని తమ స్థితి తెలుపుకొని పురోహితుల సూచన మేరకు నడుచుకోగలవలెను. గృహస్థుడైన బ్రాహ్మణునకు పిలి వీటిని దానంగా ఇవ్వాలి. ఈ నోములోని అంతర్య అంతర్యం ఇది. గుప్తంగా మనలోనే ఉంటూ చిత్రంగా మన పాపాలను లిఖించేది అంటే ఇది మన మనసు. మన మనసే చిత్రగుప్తుడు. ఎన్ని వ్రతములు చేసినా చిత్రగుప్త వ్రతము తప్పక చేయాలని చెబుతారు. అలా చేయకపోతే పుణ్యఫలం లభించదని అంటారు. దీని అర్థం ఏమిటంటే ఎన్ని పుణ్యకర్మలను చేసినప్పటికీ మనోనియమాలను లోపించడము, మనోనియమాలు లేకపోవడం చేత అవి అవన్నీ కూడా వృధా అయినట్లే కదా. కనుక చిత్రగుప్తుని వ్రతం చేయడం వలన మనో చింత చేకూరి సర్వ కర్మలను పరిపూర్ణం చేసే శక్తి కలుగుతుందని పెద్దల మాట. చిత్రగుప్తుని ఆరాధనలో మరో విషయం ఉన్నది. ఆయన్ను ఆరాధించిన వారికి కర్మానుసారంగా వచ్చేట వచ్చేటటువంటి ఈతి బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. నిత్యం స్మరించుకోవలసిన దైవం చిత్రగుప్తుడు. ప్రతిరోజు అన్నం తినే ముందర చిత్రయా చిత్రాయ నమః, చిత్రగుప్తాయ నమః, యమాయ నమః అంటూ మూడు బలులను సమర్పించాలి. కొద్దిగా అన్నాన్ని అలా చెబుతూ ఒక పక్కన ఉంచాలి. దీని వలన చిత్రగుప్తుడు, యముడు ప్రీతి చెందుతారు. ఉపనయనమైన వారు ఔపోసనము చేసేటప్పుడు ఈ విధంగా విస్తరాకు పక్కకు మూడు సార్లు అన్నమును వదులుతూ ఉంటారు. ఎల్లర్లకు చిత్రగుప్తుని ఆశీస్సులు లభించాలని వేడుకుందాం.